ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాలక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం చేయూత సైతం తోడుగా ఉంటూ నిలిచాం మరి ఆ కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు ఇరవై ఆరు లక్షల మంది అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు వారి ఆప్యాయత ఏమైందో తెలీదు